హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నా ఆశిస్తున్నాను. Welcome back to my channel. ఈ వీడియోలో నేను ఏంటంటే సైన్స్ అండ్ technology ఎలా చదవాలి ఏంటి ఒక ఐడియా అనేది మీకు అందించాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ సిలబస్ కాపీ అనేది ముందు పెట్టుకోండి. సిలబస్ కాపీ దాన్ని బట్టి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు యూనిట్ 1 చూసినట్లయితే technology, missions, policies, applications. So ఎన్ని ఏం సార్ అంటే రీసెంట్గా ఏమేమి జరుగుతున్నాయి, నెక్స్ట్ అసలు మన స్పేస్ కానీ డిఫెన్స్ కానీ అవన్నీ ఎలా ఏర్పడ్డాయి ఏంటి, ప్రజెంట్ జరుగుతున్నాయి ఏంటి అని డీటెయిల్గా చూసుకోవాల్సి వస్తుంది. సో మెయిన్గా పాలసీస్ చూసుకోవాలి. ఫస్ట్ నుంచి ఏ ఏ పాలసీస్ ఉన్నాయి, రీసెంట్గా ఏ ఏ పాలసీస్ ఉన్నాయి, ఆ పాలసీస్ ఎవల్యూషన్ కూడా అంటే ఎలా అప్పటి నుంచి ఇప్పటిదాకా వచ్చాయని చూసుకోవాలి. తర్వాత స్పేస్ టెక్నాలజీ. స్పేస్ టెక్నాలజీ అంటే ఏం సార్ అంటే మన ఇన్కోస్పార్ ఫస్ట్ స్టార్ట్ అయింది, డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్. తర్వాత ఇస్రోకి ఎలాగ మారింది, అప్పుడున్న చైర్మన్ ఎవరు, ఫస్ట్ స్టార్టింగ్ ఏ ఏ మిషన్స్ తీసుకొచ్చారు, ఎలా ప్రోగ్రామ్స్ తీసుకు, ఆర్యభట్ట శాటిలైట్ కానీ లేదా రోహిణి శాటిలైట్ కానీ ఏ దేశం నుంచి మనం ఏమేమి తీసుకొని ఫస్ట్ స్టార్ట్ చేసాం, ఎలా డెవలప్ అయ్యాం, ఎలా ఫెయిల్ అయ్యాయి, ఏ తీసుకొచ్చాం, ఇప్పుడు SLV, ASLV, PSLV, GSLV, GSLV Mark 3, NSLV అలా ఎలా ఎవల్యూషన్ జరుగుతూ వచ్చింది. సో రీసెంట్ మిషన్స్ కానీ ఇప్పుడు చంద్రయాన్ 3 కానీ, ఆదిత్య L1 కానీ, గగన్యాన్ కానీ, సముద్రయాన్ కానీ, ఎక్స్పోసాట్ కానీ, నిసార్ కానీ, లూపెక్స్ కానీ. సో ఇవన్నీ ఏం సార్ అంటే జాయింట్ మిషన్స్. మన దేశం ఇస్రో వేరే వాళ్ళతో దేశాలతో కూడా కొన్ని చేస్తున్నాయి. ఇప్పుడు జపాన్తో చేసిందే లూపెక్స్ మిషన్, మూన్ మీద పంపించేది. సో ఒక నాసాతో మన జాయింట్ మిషన్ ఏం సార్ అంటే నిసారు, అంటే మన గ్లోబ్ మొత్తం 12 రోజులు ఎక్కడ ఏం జరిగినా కానీ మనకు తెలిసే విధంగా తీసుకొచ్చింది నిసార్ అనమాట. సో దానికే ఎస్ బ్యాండ్, ఎల్ బ్యాండ్ అని చెప్పి అవి తీసుకురావడం. సో ఇదంతా ఆ జాయింట్ మిషన్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మిషన్స్లో ఇంకా మనం చూసుకోవాల్సినది ఏంటంటే ఈ యొక్క PSLV, GSLV అంటే ఏంది, అసలు దేనికి ఆర్బిట్స్, లో ఎర్త్ ఆర్బిట్ అంటే ఏంది, మీడియం ఎర్త్ ఆర్బిట్ అంటే ఏంది, హై ఎర్త్ ఆర్బిట్ అంటే ఏంది, జియో సింక్రోనస్ ఆర్బిట్ అంటే ఏంది, జియో స్టేషనరీ ఆర్బిట్ అంటే ఏంటి, ఆ యొక్క కిలోమీటర్స్ కూడా చూసుకోవాలి, ఏది ఎక్కడికి పోతుంది. ఇప్పుడు కొన్ని ఏమో లో ఎర్త్ ఆర్బిట్ వరకే పోతాయి, కొన్ని ఏమో ఇంటర్ ప్లానటరీ వేరే ప్లానెట్ మీద కూడా పోతాయి. ఇప్పుడు మార్స్ మీదకి మంగళయాన్ మిషన్ పోయింది. ఇప్పుడు మంగళయాన్ 2 రీసెంట్ న్యూస్లో ఉంది, మంగళయాన్ ముందే వెళ్ళిపోయింది, మంగళయాన్ 1. సో దాంట్లో ఏంది ఇదంతా చూసుకోవాలన్నమాట. ఇంటర్ ప్లానటరీ మిషన్స్ అంటారు. ఇప్పుడు కొన్ని శాటిలైట్స్ ఎర్త్ అబ్జర్వ్ అంటే ఎర్త్ వరకే అబ్జర్వ్ చేసే ఉంటాయి. ఇప్పుడు కమ్యూనికేషన్ శాటిలైట్స్ కొన్ని ఉంటాయి, అంటే మనకి కమ్యూనికేషన్ ఇప్పుడు మనం ఫోన్ టెక్నాలజీ అంతా ఏం సార్ అంటే మనం వాడే సిగ్నల్స్ అంతా కమ్యూనికేషన్ శాటిలైట్లు. కొన్ని నావిగేషన్ అంటే GPS ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఇది నావిగేషన్ శాటిలైట్. దీనికి IRNSS అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు GSAT అని కమ్యూనికేషన్ శాటిలైట్. ఎర్త్ అబ్జర్వేట్ అంటే ఎర్త్ అబ్జర్వ్ చేయడానికి వాటికి కొన్ని ఉంటాయి. సో ఇలాగ ఏ టైప్ ఆఫ్ శాటిలైట్ అది, ఇప్పుడు GSAT 20 recent న్యూస్ల్లో ఉంది, అది ఇంపార్టెంట్ అనమాట. అంటే మనం ఇక్కడ 4700 కేజీలు పేలోడ్ అని చెప్పి ఇక్కడ మనం చేయకుండా అది స్పేస్ ఎక్స్, సో అమెరికాలో అక్కడ మనం దాన్ని లాంచ్ చేసాం అనమాట ఫాల్కన్ 9 ర్యాకెట్తో. సో అది ఎందుకు న్యూస్లో ఉంది ఏంటి అదంతా చూసుకోవాలి. సో కరెంట్ అఫైర్స్ కూడా ఎవరైతే బాగా అప్డేట్లో ఉంటారో వాళ్ళు ఎక్కువ స్కోర్ చేసే కెపాసిటీ ఉన్న ఏరియా ఈ స్పేస్. నెక్స్ట్ డిఫెన్స్ చూసినట్లయితే మన యొక్క డిఫెన్స్ ఎలా ఉంది ఏంటి, దీనికి మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ వెబ్సైట్ ఎక్కువ వాడాలి. డిఫెన్స్లో ఇప్పుడు చూడండి INS Visakhapatnam, INS Talwar, INS అని చెప్పేసి INS Arighaat, INS Aridhan అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అన్నీ ఏం సార్ అంటే డిఫెన్స్ సంబంధించినవి. అంటే మనం వేరే దేశాలు మన మీద అటాక్ వచ్చినా లేదంటే మనం ఏమైనా సామర్థ్యం చూపించుకోవాలంటే డిఫెన్స్ మెయిన్. అది నేవల్ పరంగా కానీ, ఎయిర్ బేస్ పరంగా కానీ, అట్లా దేన్నైనా సరే. సో రీసెంట్గా ఎక్సైజులు ఉంటాయి. ఇప్పుడు ఎక్సైజ్ మనకి మిలాన్ అని రీసెంట్గా మన ఎగ్జామ్లో కూడా అడుగున్నారు. నెక్స్ట్ ఇట్లాగా ఎక్సైజులు ఏమేమి జరుగుతున్నాయి, ఏ కోర్సులు ఏమేమి జరుగుతున్నాయి, ఏది ఎవరెవరు డెవలప్ చేస్తున్నారు, అది ఏంటి. ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ ఇవన్నీ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు. ఇప్పుడు టార్పిడోలు ఉంటాయి, కొన్ని ఏమో న్యూక్లియర్ సబ్మెరైన్స్ ఉంటాయి. ఇదే nuclear power submarine INS Arighaat, INS Aridhan ఈ న్యూస్ల్లో ఉన్నాయి ఎక్కువ. సో అయ్యే ఏంది దేనికి సంబంధించి అని చెప్పేసి అది జాగ్రత్తగా చూసుకోవాలి డిఫెన్స్ సంబంధించి. అట్లా మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ ఎప్పుడు ఫామ్ అయింది, ఏంటి, ఏ ఇయరు, అదంతా చూసుకొని ప్రజెంట్ ఎలా జరుగుతుంది, ఆ డిఆర్డిఓ వెబ్సైట్స్ అంతా జాగ్రత్తగా గమనించుకొని డిఫెన్స్ పరంగా ఎక్కువ ఫోకస్ చేయండి. ఇప్పుడు ఇస్రో చదువుకోవాలంటే ఓన్లీ ఇస్రో గురించి చదువుకుంటే కాదు, ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, దాని కింద ఏముంది, ఇప్పుడు ఇన్ స్పేస్ ఉంటుంది, యాంట్రిక్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇట్లాగా వాటి కింద కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి, అవి ఏమేమి రోలు అవన్నీ కూడా జాగ్రత్తగా చదువుకోవాలన్నమాట. Next integrated guided missile development programme Abdul Kalam గారు తీసుకొచ్చింది. దీంట్లో పృథ్వీ, అగ్ని, నాగు, త్రిశూలు ఇట్లాగ ఉంటాయన్నమాట. సో అవి ఏమి ఎయిర్ టు ఎయిర్ మిసైలా, సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైలా, లేదంటే సర్ఫేస్ టు ఎయిర్ మిసైలా, లేదా యాంటీ ట్యాంక్ మిసైలా. ఇప్పుడు నాగ్ అనేది, హెలీనా అనేది అన్ని anti tank guided missiles ఇవన్నీ, అంటే ట్యాంకులను ఎదుర్కొనేదానికి. సో వాటిలో రీసెంట్ డెవలప్మెంట్స్ ఇప్పుడు MIRV technology అని ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్. అంటే మల్టిపుల్ టార్గెట్స్ని అటాక్ చేయడానికి ఈ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. అగ్ని 5లో యూజ్ చేస్తున్నారు ఇది. ఇప్పుడు అగ్ని 5 మిసైల్ ఏంటంటే వేరే కంట్రీ కూడా హిట్ చేసే కెపాసిటీ ఉన్నది, అంటే 5000 కిలోమీటర్లు కూడా పోయి దూరం హిట్ చేసే కెపాసిటీ ఉన్న మిసైల్స్ అగ్ని 5 మిసైల్ అనేది. సో అది ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ బ్యాలిస్టిక్ మిసైల్ అంటే ఏంది, క్రూజ్ మిసైల్ అంటే ఏంది, అవి కూడా చూసుకోవాలి. సో సూపర్ సోనిక్ అంటే ఏంది, హైపర్ సోనిక్ అంటే స్పీడ్, అంటే యొక్క మ్యాక్ అంటారు, అంటే స్పీడ్ ఆఫ్ సౌండ్తో ఉన్నాయి. ఇప్పుడు బ్రహ్మోస్ మిసైల్ అనేది సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్, ఇది బ్యాలిస్టిక్ కాదు. ఆ క్రూజ్కి బ్యాలిస్టిక్ డిఫరెన్స్ ఏందనేది మీరు జాగ్రత్తగా గమనించుకొని చదువుకోవాలి. ఇవన్నీ స్పేస్ డిఫెన్స్ బాగానే ఉంది. ఇంకా ఏమైనా ఉన్నా సరే న్యూక్లియర్ టెక్నాలజీ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో ఫస్ట్ యూనిట్ ఖచ్చితంగా 10 నుంచి 15 క్వశ్చన్లు వచ్చే యూనిట్ అనమాట. న్యూక్లియర్ టెక్నాలజీ చూసుకున్నట్లయితే అసలు జబ్బల్లే, న్యూక్లియర్ ఫిషను, ఫ్యూజను, ఈ రియాక్షన్స్ మీద టోకోమ్యాక్ గురించి కానీ, మన ITER గురించి కానీ, నెక్స్ట్ మన దగ్గర ఉన్న రియాక్టర్స్, ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి. ఫిషను ఏంది పరిస్థితి, ఇప్పుడు మనకి కుడంకుళం ప్లాంట్ ఉంది, నెక్స్ట్ కల్పాకం ప్లాంట్ ఉంది, నెక్స్ట్ కైగా పవర్ ప్లాంట్ ఉంది. నెక్స్ట్ ఇవన్నీ ఏ స్టేట్లో ఉన్నాయి? కుడంకుళం, కల్పాకం అంటే తమిళనాడులో ఉన్నాయి, కైగా అంటే కర్ణాటకలో ఉంది, తారాపూర్ అంటే మహారాష్ట్రలో ఉంది. ఫస్ట్ పవర్ ప్లాంట్ అంటే తారాపూర్. అసలు ఎంత ఎనర్జీ అది వస్తుంది, దాని నుంచి ఎంత ప్రొడ్యూస్ అవుతుంది న్యూక్లియర్ ఎనర్జీ, నెక్స్ట్ ఇంకా ఏం డెవలప్ చేస్తున్నారు, అట్లా స్టేజెస్ ఉంటాయి. First stage pressurised heavy water reactor, next fast breeder reactor, advanced pressurised heavy water reactor. So ఇలాగ యురేనియం ఎక్కడ, ప్లూటోనియం ఎక్కడ, థోరియం ఎక్కడ, ఎన్ని రిజర్వ్స్ ఉన్నాయి, మన ఇండియాలో రిజర్వ్స్ ఉన్నాయి లేదా వేరే దేశం నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాం ఏంటి, అది ఇంపోర్ట్ చేసుకుంటున్నాం ఏంటి, సో ఏది మనం ఎక్కువ రిజర్వ్స్ ఉన్నాయి, ఎలా యూజ్ చేసుకోవాలి, దాంట్లో యూజ్ చేసే టెక్నాలజీ ఏంది, అసలు మన న్యూక్లియర్ ఫ్యూజన్ టెక్నాలజీ మన దగ్గర ఉందా, ఫిషన్ అయితే ఓకే బ్రేక్ చేసేది, ఫ్యూజన్ టెక్నాలజీ మన దగ్గర ఉందా లేదా, దానికోసం ఏం చేస్తున్నారు, వరల్డ్ వైడ్ ఎక్కడన్నా ఉందా లేదా, ఇట్లాగా న్యూక్లియర్ టెక్నాలజీ చాలా డెప్త్ ఉంటాయి కాన్సెప్ట్స్, అవన్నీ నేర్చుకోవాల్సిందే, తప్పదనమాట. నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీ అంటే మనకు తెలిసిందే, సైబర్ సెక్యూరిటీ లాస్ గురించి, ransomware, malware, Trojan attack, rootkit, ఇట్లా చెప్పుకుంటా పోతే రీసెంట్గా ఏ ఏ న్యూస్లో ఉన్నాయో అన్నీ చదువుకోవాల్సిందే. సైబర్ సెక్యూరిటీ పాలసీస్ గురించి కానీ, అవి న్యూస్లో ఏమైనా ఉన్నా కానీ, అటాక్స్ ఎక్కడైనా జరిగినా కానీ వాటికి పెగాసస్ కూడా ఒక మాల్వేర్ అనమాట. సో ఇట్లా ఏం జరిగింది ఏందనేది జాగ్రత్తగా చదువుకోవాలి. నెక్స్ట్ ఈ గవర్నెన్స్ ప్రోగ్రామ్స్ అంటే చెప్పబల్లే, ఈ డిజీ లాకర్ కానీ ఇట్లా అన్నీ ఇప్పుడు ఈ యొక్క గవర్నెన్స్ అనేవి చాలా డెవలప్ అయిపోయి ఉన్నాయి, డిజీ యాత్ర ఇట్లాంటివన్నీ. సో అవన్నీ ప్రోగ్రామ్స్ పాలసీస్ అన్నీ చదువుకోవాలి. నెక్స్ట్ ఈ యొక్క వీడియోలో ఫస్ట్ యూనిట్ మాత్రమే చెప్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూ అంటే సెకండ్ యూనిట్ కూడా చెప్తాను అనమాట, ఎందుకంటే లెంత్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఈ యొక్క డిజిటల్ ఇండియా మిషన్, ఈ డిజిటల్ ఇండియా మిషన్ వల్లే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒకప్పుడు రూపాయి చేంజ్ చేసుకొని చేంజ్ లేక కామ్గా ఉండేది, ఇప్పుడు అంతా డిజిటల్ ఇండియా అంటే 1 రూపీ కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు యూపీఐ నుంచి కానీ వాటి నుంచి కానీ. సో మొత్తం డిజిటల్ ఇండియా అయిపోయింది. సో ఈ డిజిటల్ ఇండియా గురించి కొంచెం చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. పాలసీస్ ఏమున్నాయి, ఎంతవరకు మనం ఎన్ని క్రోర్ జనాభా ప్రజెంట్ డిజిటల్ ఇండియా యూజ్ చేస్తున్నారు, రీసెంట్ డెవలప్మెంట్స్ ఏంది డిజిటల్ ఇండియాలో ఏంటి అనేది వాళ్ళు మారుస్తూ ఉంటారు. ఎకనామిక్ పరంగా చూస్తే కూడా ఈ నెఫ్ట్, ఆర్టీజీఎస్ లిమిట్స్ మారుస్తూ ఉండడం, సో ఇవి కూడా చూసుకుంటూ ఉండాలి. అట్లాగా ఈ యొక్క డిజిటల్ ఇండియా మిషన్ అనేది చాలా జాగ్రత్తగా చదువుకోవాలండి. తర్వాత ఇవన్నీ కాక ఇంకేమున్నాయి సార్ ఫస్ట్ యూనిట్లు అంటే రేడియో ఐసోటోప్స్ ఉంది. మళ్ళీ అది కూడా అప్లికేషన్స్ అంటే ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు రేడియో ఐసోటోప్స్, అది కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఒక క్వశ్చన్ అయితే రావచ్చు దాని మీద. నెక్స్ట్ స్ట్రాటజీస్, మిషన్స్, ఎమర్జింగ్ చూడండి, ఎమర్జింగ్ టెక్నాలజీ ఫ్రాంటియర్స్ ఉందిగా, ఇది చాలా ఊరికే సింపుల్ ఇచ్చేసారు ఎమర్జింగ్ టెక్నాలజీ ఫ్రాంటియర్ అని. ఇప్పుడు ఐఓటీ గురించి చదువుకోవాలా. నెక్స్ట్ ఏంటంటే ఏమేమి ఎమర్జ్ అప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉంది, రీసెంట్గా ఏమేమి వస్తున్నాయి మొత్తం virtual 3D technology, virtual technology గురించి అన్నీ ఉంటాయండి ఎమర్జింగ్ టెక్నాలజీస్లో. ఇప్పుడు డ్రోన్స్లో కూడా ఎమర్జింగ్ టెక్నాలజీస్ చూసుకోవాలి, డ్రోన్స్ పరంగా ఏమేమి ఉన్నాయి రీసెంట్గా. నెక్స్ట్ రోబోటిక్స్ కూడా ఎమర్జింగ్ టెక్నాలజీస్లో వస్తాయి. ఒక హ్యూమనాయిడ్ రోబోట్ ఏంది, ఇప్పుడు వ్యోమిత్రాన్ని గగన్యాన్లో పంపిస్తున్నారు, అది ఒక రోబోట్ అనమాట. అలాగే టీచింగ్ చెప్పే ఒక రోబోట్ ఉంటుంది. నెక్స్ట్ రీసెంట్గా మనం వీడియోస్ కూడా చూసినట్లయితే ఒక సీజే గారు కూడా, ఈ చంద్రచూడ్ గారు కూడా ఒక ఏఐ సంబంధించి క్వశ్చన్ అడిగారు, డెత్ పెనాల్టీ ఇండియాలో లీగలా కాదా అని. అది కూడా దానికి ఆన్సర్ ఇస్తున్నారు. అప్పుడు అంతా డెవలప్ అయిపోతున్నాయి ఏఐ పరంగా. ఆ ఎమర్జింగ్ టెక్నాలజీలు అన్నీ అడుగుతారు ఏంది ఏంటి అని చెప్పి, చాలా జాగ్రత్తగా రాసుకోవాలా, చాలా హై కాన్సెప్ట్స్ అవన్నీ. సో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత ఇంకా ఏమున్నాయి సార్ ఫస్ట్ యూనిట్లు అయితే స్ట్రక్చరు విజను, అంటే మీకు చెప్పినట్లు స్ట్రక్చరు విజన్ ఇస్రో గురించి, డిఆర్డిఓ గురించి చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఎలా ఫామ్ అయింది, ఎవల్యూషన్తో సహా నీట్గా ఒక పర్టికులర్గా చదువుకుంటేనే మీకు మంచి మార్క్స్ వస్తాయి. ఫస్ట్ యూనిట్ నుంచి ఖచ్చితంగా 10 నుంచి 15 క్వశ్చన్లు వస్తాయి, మీరు బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ మీరు ఇంకెవరైనా ఇట్లాగే ఏమైనా మెంటర్షిప్ ప్రోగ్రాంలో మీకు ఇట్లా అన్నీ చెప్పాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్కి మీకు మంచి మార్క్స్ వస్తాయి. కేవలం 1000 రూపీస్కే అండి అన్ని సబ్జెక్టులు కలిపి మెంటర్షిప్ ప్రోగ్రామ్ మీకు యూజ్ అవుతుందనే చెప్తున్నాను అనమాట. ఓకేనా? అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఎలా ఉంది ఏంటి వీడియో అని చెప్పి. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. అందరికీ thank you అండి, బాయ్, ఉంటాను.